మావోయిస్టుల అణచివేత కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆపరేషన్ కగార్ను నిరసిస్తూ ఈ నెల 24న మావోయిస్టు పార్టీ బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసులు అప్రమత్తమయ్యారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం సరిహద్దుల్లో పోలీసులు విస్తృతంగా వాహనాల తనిఖీలు చేపట్టారు. చర్ల మండలం సరిహద్దుల్లో ఉన్న ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి వచ్చిపోయే వాహనాలను చర్ల పోలీసులు ముమ్మరంగా సోదాలు జరుపుతున్నారు. అనుమానిత వ్యక్తులను అదుపులోకి తీసుకొని విచారణ జరిపి విడుదల చేస్తున్నారు. ముందస్తు జాగ్రత్త చర్యల్లో భాగంగా ఏజెన్సీ ప్రాంతాలైన వాజేడు, వెంకటాపురం, చర్ల, దుమ్ముగూడెం మండలాలకు గత అర్ధరాత్రి నుంచి బస్ సర్వీసులు నిలిపివేసిన ఆర్టీసీ అధికారులు. చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం మన ప్రజా గొంతుక న్యూస్.
ఓకేనా అండి? ఓకేనా అండి? ఓకేనా అండి? ఓకేనా అండి?